పంట పొలాలను సాగు చేసే పొలం వద్ద ఓ రైతు పచ్చని కుటుంబాలను నాశనం చేసి నాటుసారా తయారు చేస్తున్నాడు. గుట్టుగా సాగిస్తున్న వ్యవహారం గురించి టాస్క్ ఫోర్స్ పోలీసులకు తెలియడంతో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు దాడులు నిర్వహించారు. సారా తయారీకి ఉపయోగించే నవసాగరం, బెల్లం పాకంతో పాటు అప్పటికే తయారు చేసిన నాటుసారాను ధ్వంసం చేశారు. ఈ దాడుల్లో సుమారు 15 లీటర్ల నాటుసారా తయారీకి ఉపయోగించే నవసాగరం స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు 2 బ్యాలర్లలో నిల్వ ఉంచిన సుమారు 150 లీటర్ల బెల్లం పాకంను ధ్వంసం చేశారు. నాటుసారా తయారీకి పాల్పడుతున్న చందర్పై పెద్దముల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందని ఎస్ఐ గిరి తెలిపారు.
ఒకటి ఫేమస్ అవతల సైడ్, అవతల సైడ్ కొట్టు.
అక్కడ కొట్టు.
ఏ మీంది చల్లు ఫస్ట్.
గరం
పలవడు పలవడకుండా.
కొట్టు సార్, సార్ నిలబడు సార్, అక్కడ పక్కన నిలబడు, వెనకాల నిలబడు అందరు మీరు.
ఏ కొంచెం.
దొబ్బు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.